సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. రాష్ట్ర విద్యాశాఖ వారు vidya vikasam అనే పేరుతో అకాడమిక్ మానిటరింగ్ యాప్ని ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యాప్ని ముందుగా మనం ప్లే స్టోర్ నుండి ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని పేరు vidya vikasam కార్యక్రమం పేరు. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళినట్లయితే ఏపీ అకాడమిక్ మానిటరింగ్ సిస్టమ్ అని టైప్ చేసినట్లయితే మీకు యాప్ అనేది డిస్ప్లే అవుతుంది. దాన్ని ఓపెన్ చేసినట్లయితే మీకు ఇన్స్టాల్ అనే ఆప్షన్ వస్తుంది. ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ అని చెప్పి చూపిస్తుంది. మీరు ఇన్స్టాల్ చేసినట్లయితే మీ మొబైల్లో ఈ విధంగా చూపిస్తుంది. యాప్ ఐకాన్ కనపడుతుంది కదా, ఈ విధంగా మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. మీరు యాప్ని ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా లాంచ్ స్క్రీన్ అనేది అకాడమిక్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి మీకు చూపిస్తుంది. మీరు ఎప్పుడైతే మీరు ఒకవేళ GPS settings ఆన్లో లేకపోయి ఉంటే కనుక మీ మొబైల్లో GPS settings on చేసుకోమని నోటిఫికేషన్ వస్తుంది. మీ మొబైల్లో GPS సెట్టింగ్స్ని ఆన్ చేసుకుని ఉంచుకోండి. దాని తర్వాత మీరు దానికి సంబంధించినటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. యూజర్ నేమ్ పాస్వర్డ్ మీకు ప్రొవైడ్ చేస్తారు. మీరు కరెక్ట్గా యూజర్ నేమ్ పాస్వర్డ్ని ఎంటర్ చేసినట్లయితేనే మీకు జిల్లా లిస్ట్ అనేది చూపిస్తుంది, లేదు అంటే చూపించదు. ఈ విధంగా మీరు పాస్వర్డ్ని యూజర్ నేమ్ని ఎంటర్ చేసి మీ జిల్లా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. జిల్లాని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా సబ్మిట్ బటన్ని క్లిక్ చేసినట్లయితే ప్రస్తుతానికి డెమో యూజర్ కింద ప్రొవైడ్ చేసినట్లు ఉన్నారు. మీరు జిల్లాని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ జిల్లాకు సంబంధించిన మాస్టర్ డేటా అనేది ఒకటి డౌన్లోడ్ అవుతుంది. ఆ జిల్లాకు సంబంధించిన స్కూళ్ళ సమాచారం అనేది డౌన్లోడ్ అవుతుంది అన్నమాట సర్వర్స్ నుంచి. సర్వర్ డౌన్లోడ్ అయిన తర్వాత మీకు ఈ స్క్రీన్ అనేది కనపడుతుంది. మేక్ ఏ విజిట్ అనేది click to download AMS guidelines, watching AMS session. అంటే ఈ అకాడమిక్ మానిటరింగ్ సిస్టమ్ సంబంధించిన గైడ్లైన్స్, అట్లాగే దీనికి సంబంధించినటువంటి వీడియో ట్యూటోరియల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పిన రెండు బటన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. పైన మేక్ ఏ విజిట్ అనేది ఒకటి ఉంచడం జరిగింది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఆ జిల్లాలో గల మొత్తం పాఠశాలలు అన్నీ కూడా చూపిస్తూ ఉంటాయి. మీరు ఏ పాఠశాలను అయితే విజిట్ చేయాలనుకుంటున్నారో ఆ పాఠశాలను సెర్చ్ బాక్స్లో టైప్ చేసినట్లయితే పాఠశాల పేరుని, అంటే ఆ ఊరి పేరుని టైప్ చేసినట్లయితే ఆ పాఠశాల అనేది చూపిస్తుంది. ఒకవేళ ఇది ఖచ్చితంగా GPS ఆ పాఠశాల లొకేషన్లోకి వెళ్ళే మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ వేరే స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీరు ఆ స్కూల్కి ఎంత డిస్టెన్స్లో ఉన్నారు కాబట్టి ఈ డిస్టెన్స్లో ఉన్నారు కాబట్టి మీరు చేయడం కుదరదు అనేది ఒక నోటిఫికేషన్, ఎర్రర్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అంతేగాని పాఠశాల లొకేషన్కి వెళ్లకుండా కొంతమంది చేస్తారనే ఉద్దేశంతో ఈ రకంగా పెట్టడం జరిగింది. అదే పాఠశాల లొకేషన్లో ఉండి మీరు యాప్ను ఓపెన్ చేసినట్లయితే అప్పుడు మాత్రమే ఆ పాఠశాలకు సంబంధించిన వివరాలు అనేది మీరు ఎంటర్ చేయడానికి వీలుగా ఒక డాష్ బోర్డ్ అనేది ఆ స్కూల్కి సంబంధించిన వివరాలతోటి ఒక డాష్ బోర్డ్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. చూడండి, ఒకసారి ఒక పాఠశాలని, ఒక లొకేషన్లో ఉన్న పాఠశాలని ఓపెన్ చేస్తున్నాం. ఈ విధంగా మీకు డాష్ బోర్డ్ అనేది చూపిస్తుంది. జనరల్ టీచింగ్ క్వాలిటీ ఆటోమేటిక్గా ఈ పాఠశాలకు సంబంధించిన ఆన్లైన్ సమాచారం క్రోడీకరించుకుని ఇక్కడ ఇది డిస్ప్లే చేస్తుంది. అట్లాగే టీచర్ అటెండెన్స్ కింద ఒక సింక్ బటన్ ఉంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే టీచర్ అటెండెన్స్ ప్రజెంట్ 22, అలాగే అటెండెన్స్ అనేది మీకు క్లిక్ చేసినట్లయితే దాని కింద వివరాలు అనేది వస్తుందన్నమాట. ఆ సింక్ బటన్ అనే దాని మీద సింక్ కింద ఉంది చూసారు, దాని మీద క్లిక్ చేసినట్లయితే వివరాలు వస్తాయి. అదే ఊళ్ళో మీరు వేరే పాఠశాలను ఓపెన్ చేద్దామని చూస్తే డిస్టెన్స్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఆ పాఠశాల వివరాలు మీకు రావు. కాబట్టి ఆ లొకేషన్లో ఉన్నప్పుడు ఆ పాఠశాలకు సంబంధించిన వివరాలు ఓపెన్ చేస్తేనే మీకు డేటా ఎంటర్ చేయడానికి అనేది పాసిబుల్ అవుతుంది. ఈ విధంగా దీంట్లో చూడండి, general teaching quality score 1/10, class room observation score 5/10, teacher attendance 29 మందికి 22 ప్రజెంట్ అయ్యారు, average grade across classes B2, VCR usage 5/10, DCR usage 10/10, ఈ విధంగా ఉన్నాయి. స్టార్ట్ అకాడమిక్ విజిట్ అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ప్రశ్నావళి అనేది వస్తుంది. ప్రశ్నావళి దాదాపు 44, 43, 44 ఈ ప్రశ్నలతోటి మీకు ప్రశ్నావళి అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ప్రధాన ఉపాధ్యాయుని కార్యాలయంలో తరగతుల వారి ఉపాధ్యాయుల వారి కాలక్రమ పట్టిక అందుబాటులో ఉందా, అట్లాగే విద్యా విషయ క్యాలెండర్ ప్రకారం కాలక్రమ పట్టిక ఉందా. దాదాపు 33 ప్రశ్నలు ఏమో స్కూల్ మానిటరింగ్కి సంబంధించి, అట్లాగే మిగిలిన ప్రశ్నల్ని క్లాస్ రూమ్ అబ్జర్వేషన్కి సంబంధించిన విషయాలుగా వర్గీకరించారు. ఇవి మనకు ఈ ప్రశ్నావళి అనేది ఈ యాప్లో చక్కగా పొందుపరచడం వలన ఎస్ఆర్ నో క్వశ్చన్స్ కింద మనకి ఎప్పుడైతే ఈ విజిటింగ్ ఆఫీసర్ విజిట్ చేశారో వారు ఎస్ఆర్ నో క్వశ్చన్స్ని, అట్లాగే not applicable అయితే నాట్ అప్లికబుల్ని పెట్టి, కొన్ని ప్రశ్నలకి అయితే ఎస్ఆర్ నో ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. కొన్ని ప్రశ్నలకి అయితే ప్రైమరీ స్కూల్స్కి హై స్కూల్స్కి కలిపి ఉంటాయి కాబట్టి ప్రశ్నావళి ప్రైమరీ స్కూల్స్కి not applicable అవ్వచ్చు, హై స్కూల్స్కి అప్లికబుల్ అవ్వచ్చు. ఇటువంటి ప్రశ్నలకి మాత్రం not applicable అనే ఆప్షన్ కూడా చేర్చబడడం జరిగింది. అట్లాగే ఈ ఏడాదిలో ఎన్ని ఎస్ఎంసి సమావేశాలు జరిగాయి, ఎన్ని అంటే నెంబర్ ఇవ్వడానికి ఉండాలి, మరి ఎస్ఆర్ నో ఉంది.
అట్లాగే ఎస్ఎంసి సమావేశాల యొక్క తల్లిదండ్రుల హాజరును నమోదు చేయండి. నెక్స్ట్, ఎస్ఎంసి రిజిస్టర్ ఆధారంగా ఎస్ఎంసి సమావేశాలకు 50% కంటే ఎక్కువ మంది తల్లిదండ్రులు హాజరవుతున్నారా? Yes or no. SMC సమావేశాలలో చర్చించిన విషయాలు మరియు తీసుకున్న నిర్ణయాలు ఎస్ఎంసి రిజిస్టర్లో వ్రాసారా? 12. తల్లిదండ్రులు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులు సమూహంగా తయారు చేసిన పాఠశాల అభివృద్ధి ప్రణాళిక ఉన్నదా? ఎస్ఎంసి సభ్యుల యొక్క వివరాలు పాఠశాలలో వివరంగా ప్రదర్శించబడి ఉన్నాయా? ప్రతి తరగతికి గ్రంథాలయం కొరకు ప్రత్యేక సమయం పీరియడ్ కేటాయించారా? గ్రంథాలయంలోని పుస్తకాలు తరగతి, భాష మరియు విషయం ఆధారంగా వర్గీకరించబడి ఉన్నాయా? వివిధ భాషలకు చెందిన గ్రంథాలయాలు పుస్తకాలు గ్రంథాలయంలో ఉన్నాయా? కాల్పనిక మరియు కాల్పనికేతర పుస్తకాలు గ్రంథాలయంలో ఉన్నాయా? గ్రంథాలయం నుండి విద్యార్థులకు క్రమం తప్పకుండా పుస్తకాలు ఇస్తున్నారా? గ్రంథాలయ పీరియడ్ విద్యార్థులు పుస్తకాలు సమీక్షకు మౌఖికంగా మరియు వ్రాతపూర్వకంగా పంచుకోవడానికి ఉపయోగించుకుంటున్నారా? పాఠశాలలో వినియోగంలో ఉన్న విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాల ఉందా? అన్ని తరగతులకు చెందిన విద్యార్థులు ప్రయోగశాల పరికరములను వాడుతున్నారా? విద్యార్థులు ప్రయోగాల రికార్డును వారి సొంత మాటల్లో వ్రాస్తున్నారా? విద్యార్థులు తరచుగా పాఠ్యపుస్తకాలలో సూచించిన విధంగా ప్రయోగాలు చేస్తున్నారా? పాఠ్యపుస్తకంలోని ప్రతి అధ్యాయంలో ఉన్న అభ్యాసాలు విద్యార్థులు వ్రాసారా? పాఠ్యపుస్తకంలోని ప్రతి అధ్యాయం చివరిలో ఉన్న అభ్యాసాలు విద్యార్థులు వ్రాసారా? పాఠ్యపుస్తకంలోని ప్రతి అధ్యాయం ఉన్న అభ్యాసాలు అన్నింటికీ సమాధానాలు సొంత మాటల్లో వ్రాసారా? నిర్మాణాత్మక మూల్యాంకనం పుస్తకాల్లో సమాధానాలు విద్యార్థులు సొంత మాటల్లో వ్రాస్తున్నారా? ఉపాధ్యాయులు నిర్మాణాత్మక మూల్యాంకనం ప్రశ్నాపత్రాలను సొంతంగా రూపొందించారా? విద్యార్థుల సమాధానాలకు వారి పుస్తకాలలో ఉపాధ్యాయులు వ్రాతపూర్వక అభిప్రాయాలను ఇస్తున్నారా? ఉపాధ్యాయులు తాత్కాలిక ప్రత్యామ్నాయ కార్యక్రమం పట్టిక ప్రకారం అదనపు తరగతులు తీసుకుంటున్నారా? ధృవీకరించిన తాత్కాలిక కార్యక్రమ పట్టిక ప్రకారం ఒక తరగతి తనిఖీ చేయండి. అదనపు సహకారం అవసరమైన విద్యార్థుల కోసం తయారు చేయబడిన ప్రణాళిక అమలు చేస్తున్నారా? దీనికి చూసారా, not applicable అనే ఆప్షన్ వచ్చింది. పాఠశాలలో ఉండాల్సిన ఉపాధ్యాయులు అందరూ వాస్తవంగా ఉన్నారా? అంటే ఫేక్ అటెండెన్స్ ఏమైనా ఉంటే కనుక దీనికి సంబంధించి.
తరగతి గదులు అన్నింటిలో కాలక్రమ పట్టిక అతికించారా? పీరియడ్ మొదలయ్యే సమయానికి ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు తరగతి గదిలో ఉన్నారా? ఇక్కడ నుంచి క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ 33 దగ్గర నుంచి ఉపాధ్యాయురాలు బోధనను కాలక్రమ పట్టిక ఆధారంగానే ప్రారంభిస్తున్నారా? ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు కాలక్రమ పట్టిక ఆధారంగా సరైన విషయాన్ని, సబ్జెక్టునే బోధిస్తున్నారా? ఉపాధ్యాయుడు బోధిస్తున్న విధానం విద్యార్థులకు విషయం పట్ల అవగాహన పెంపొందించుకోవడానికి ఉపయోగకరంగా లేదా? బోధనా సమయంలో ఉపాధ్యాయుడు ఎక్కువ సమయం కేవలం తానే మాట్లాడుతున్నారా? బోధిస్తున్న విషయాలు విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడతాయో ఉపాధ్యాయుడు తెలియజేస్తున్నారా? బోధన అభ్యసన సామాగ్రి తరగతి గదిలో వినియోగిస్తున్నారా? పాఠ్య ప్రణాళికను ఉపాధ్యాయుడు స్వయంగా రూపొందిస్తున్నారా? నెమ్మదిగా అభ్యసించే విద్యార్థుల కొరకు పాఠ్య ప్రణాళికలో ప్రత్యేక వ్యూహాలు జోడించబడి ఉన్నాయా? అన్ని మదింపు విధానాలకు స్పష్టమైన నిర్వచనంతో కూడిన వివరణాత్మక మూల్యాంకనం జరుగుతుందా? ఈ విధంగా ప్రశ్నావళి ఉంటుంది. కాబట్టి మానిటరింగ్ ఆఫీసర్లు విజిట్ చేస్తారు. Thank you.